Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. So last వీడియోకి ఇది కంటిన్యూషన్ వ్లాగ్. అండ్ మా లంచ్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతున్నాయి అన్నమాట. అండ్ భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు మేము అందరం కూడా కూర్చున్నాము కాసేపు. అండ్ చాలా అంటే చాలా బాగానే జరిగింది, అనుకున్నది అనుకున్నట్టుగానే జరిగింది. అండ్ లాస్ట్ వీడియోలో వచ్చినటువంటి రెస్పాన్స్ కూడా చాలా హ్యాపీ అనిపించింది. చాలా మంచి మంచి కమెంట్స్ పెట్టారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం చూసాం అన్నమాట, ఒకరికొకరు షేర్ చేసుకున్నాం. అక్క వాళ్ళు కూడా చక్కగా రెస్పాండ్ అవుతున్నారు మాతో, మా గ్రూప్లో కూడాని. Thank you అండి. అండ్ అందులోకి కొత్తగా జాయిన్ అయినటువంటి సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నట్టున్నారు. మీకు హనీ అక్క అంటే ఏమవుతారు అసలు, ఎలాంటి రిలేషన్ ఏంటి అని చెప్పి అక్క కూడా కమెంట్స్ చూసి నన్ను అడుగుతున్నారన్నమాట, కొత్తగా ఎవరైనా జాయిన్ అయిన వాళ్ళకి ఐడియా లేదనుకుంటా అని. అంతేకాకుండా అక్కను కూడా వన్ ఇయర్ తర్వాత నేను మీకు చూపించడం వల్ల కన్ఫ్యూజన్లో ఉంటారు కదా, సో అలా అనిపించింది. అంతేకాకుండా మీరు అసలు ఏ ఊరు నుండి వీడియోస్ షేర్ చేస్తున్నారు అని చెప్పి కొంతమందికి కూడా ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి. అంటే కొత్తగా జాయిన్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు అని అనిపించింది. సో నేనైతే మా మేము రాజోల్లో ఉంటాము. రాజోల్ నుండే నేను మీకు వీడియోస్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. మా అమ్మగారు ఊరైతే పాసర్లపూడి లంక, అప్పనపల్లికి దగ్గరలో ఉంటుందన్నమాట. అంటే అప్పనపల్లికి దగ్గరలో అంటే అప్పనపల్లి వెళ్ళేటువంటి వే వేరు, బట్ ఆ ఆర్చ్ ఉంటుందన్నమాట. అప్పనపల్లికి వెళ్ళేటువంటి ఆర్చ్కి మాకు దగ్గరలో ఒక టూ are three kilometres ఉంటుంది. అమలాపురం బ్రిడ్జ్ అది మాకు బాగా దగ్గర అన్నమాట. అండ్ ఆ విధంగా అయితే చెప్తే కొంచెం క్లారిటీగా ఐడియా ఉంటుందని సో నేను మీకు అలా షేర్ చేస్తున్నాను. అండ్ మా అమ్మ డాడీ వాళ్ళకి నలుగురు అమ్మాయిలమే. అండ్ అది మేము మేము నలుగురు అక్క చెల్లెలం. ఫస్ట్ అయితే హనీ అక్క, రెండు వీడియోలో చూస్తున్నారు కదా గ్రీన్ కలర్ శారీ అక్కడ రోజా అక్క, థర్డ్ నేను, ఫోర్త్ ప్రియాంక మా చెల్లి. అండ్ మీకు క్లారిటీగా క్లియర్గా కావాలని అనుకుంటే ఒక్క సంక్రాంతి వీడియో చూసారంటే ఫుల్ క్లారిటీ వస్తుందన్నమాట. అంటే ఓన్లీ మా అక్క చెల్లెళ్ళు అని మాత్రమే కాకుండా కంప్లీట్గా మా ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ని మీరు చూడొచ్చు. అందులో చాలా మంచిగా షేర్ చేస్తాను. ఇంకా సంక్రాంతి పండుగ వచ్చింది అంటే మన వీడియోస్ ఖచ్చితంగా ఫేమస్ అన్నమాట. ఇంకా తెలియని వాళ్ళంటూ ఉండరు, అంత ఐడియా ఉంటుంది. సంక్రాంతి వీడియోస్లోనే బాగా ఎక్కువగా రీచ్ అవుతూ ఉంటుంది అన్నమాట వ్యూస్ అనేది. అందుకే ప్రజెంట్ ఇంకా ఇప్పటికీ కూడా సంక్రాంతి వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నాం అని చెప్పి చాలా ఇంకా కమెంట్స్ వస్తున్నాయి, ఇంకా స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అందరం కూడా జిలేబీ తింటున్నాము. అండ్ యాక్చువల్గా హనీ అక్క వాళ్ళ ఊర్లోని ఫ్రైడే రోజునాడే వాళ్ళ ఊరు సంత ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరి విలేజెస్లోని సంత అనేది పర్టికులర్గా ఒక రోజు అంటూ ఉంటుంది కదా. మాకు మా అత్తయ్య గారి ఊరు కాటన్పాడులో అయితే గురువారం రోజు ఉంటుంది. మా అమ్మగారు ఊరు పాసర్లపూడి లంకలో ఆదివారం ఉంటుంది సంత. అండ్ అలా మా హనీ అక్క వాళ్ళు ఉన్నటువంటి ఉప్పులూరు ఊరులో అయితే సంత అయితే శుక్రవారం రోజు అన్నమాట. ఉప్పులూరు అంటే ఉండికి దగ్గరలో ఉంటుంది. ఉండి, గణపవరం ఇవన్నీ మీకు ఐడియా ఉండే ఉంటుంది, తెలిసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది.
సంతలో నుండి చక్కగా ఇలా జిలేబీ జిలేబీ స్వీట్ తిన్న వెంటనే మాకు వెల్ మళ్ళీ వెంటనే హాట్ తినాలనిపించి చక్కగా మంచిగా ఆనియన్స్ ఎక్కువ వేయించి పకోడీ ఇక్కడ తెప్పించారన్నమాట అక్క అయితేని. అండ్ ఆ పకోడీలు చూడగానే ఇంకా వెంటనే మా అందరికీ అయితే టీ తాగాలనిపించింది. మంచిగా అల్లం చాయ్ పెట్టారన్నమాట అమ్మ అయితేని. సో ఇదండి, ఇదిగో చూస్తున్నారు కదా, అలా చక్కగా తింటూ కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తున్నాము. అండ్ లాస్ట్ వీడియోలో చాలా చాలా కమెంట్స్ పెట్టేశారన్నమాట. అసలు అంటే మా బావగారు ఎక్స్పైర్ అయ్యారన్న విషయం కూడా చాలామందికి తెలీదు అని. అంటే మీరు స్టార్టింగ్ నుండి మన ఛానల్ని చూడాలనుకునే వాళ్ళు మొదటి నుండి చూస్తూ ఉంటుంటే మీకు అవే తెలుస్తుంది. మధ్యలో నుండి అడిగినా నేను మీకు క్లారిటీగా చెప్పినా ఇంకాస్త కొన్ని డౌట్స్ మిగిలిపోతాయి కాబట్టి ఈరోజు అంటే ప్రజెంట్ వీడియోస్ని మీరు చూస్తూ చూస్తూనే కాస్త గ్యాప్ తీసుకుని మళ్ళీ ఫస్ట్ అంటే మరీ ఫస్ట్ కాకపోయినా ఒక టూ త్రీ ఇయర్స్ వీడియోస్ నుండి కూడా మీరు నెమ్మదిగా కంటిన్యూ చేస్తూ ఫాలో అవుతూ ఉంటే మీకు మా ఫ్యామిలీకి సంబంధించిన టాపిక్స్ కానీ, మా ఫ్యామిలీ బాండింగ్స్ కానీ, వాటికి సంబంధించిన మా ఫ్యామిలీ లైఫ్ స్టైల్ అన్నీ కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇది మాటండి. అక్కకైతే మేమందరం వచ్చామనే ఆలోచనలోని చాలా చాలా హ్యాపీ ఉన్నారన్నమాట హనీ అక్క, మౌనిష్ ఇద్దరు కూడాని. సో అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని కూడా మేము అందరం మర్చిపోయాము. అంతలా అందరం కబుర్లు చెప్పుకుంటూ, అంటే మేమందరం సంక్రాంతి పండుగలోనే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కలుస్తూ ఉంటాము. బట్ ఇలా అక్క చెల్లెళ్ళ ఇంటి దగ్గర అందరం కలుసుకోవడం అనేది ఇంకాస్త బాగుంటుంది కదా. సాయంకాలం సమయంలోని చక్కగా ఇలా గుమ్మాలు అవి తుడిచి ముగ్గులు వేయించేసుకుంటారన్నమాట అక్క అయితేని. ఓకేనండి, చాయ్ కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా పకోడీ తింటూ చాయ్ చక్కగా అలా ఆ కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది కదా. యాక్చువల్గా నాకు టీ కాఫీస్ అలవాటు లేకపోయినా కానీ ఇలా ఏదైనా సందర్భంలో నలుగురు కూర్చున్నప్పుడు మాత్రం ఏదో కబుర్లు చెప్పుకుంటూ తాగాలనే ఉద్దేశంలో తీసుకుంటాను తప్ప నాకు అసలు అలవాటు లేదు. బట్ తాగుతున్నప్పుడు అనుకుంటాను భలే ఉంటుంది టేస్ట్, అందుకే అందరూ డైలీ కంటిన్యూస్గా తాగుతూ అలవాటు చేసేసుకున్నారు అని చెప్పి. బట్ నాకేంటి అంటే అలవాటు లేదు అని అన్నది ఎందుకు అంటున్నా అంటే అదంత హెల్దీ కాదు అనే ఉద్దేశంలో తీసుకోను. బట్ రోజు మొత్తంలో వన్ టీ అనేది, వన్ టీ ఆర్ కాఫీ ఏదైనా సరే వన్ కప్ అనేది పర్వాలేదంట. అంతకు మించి అంటే కష్టం, కానీ చాలామంది ఎడిక్ట్ అయిపోతుంటారు కదా. అండ్ ఓకేనండి, ఇంకా నెమ్మదిగా అందరం కూడాని డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాం అన్నమాట, హనీ అక్క, అమ్మ, నేను కూడాని. అండ్ రోజు అక్క వాళ్ళైతే ఈవినింగ్ కల్లా మళ్ళీ డిన్నర్ చేసి రిటర్న్ వెళ్ళిపోదామని అనేసి ప్లానింగ్లో ఉన్నారు. యాక్చువల్గా అప్పటికే వెళ్ళిపోతాం వెళ్ళిపోతాను అని అనడంతో అందరం కూర్చుని ఇంకా హౌసీ ఆడుకుందాం, కాసేపు కబుర్లు చెప్పుకుందాం అది ఇది అని చెప్పేసి వాళ్ళని ఆపేసామన్నమాట. లేదు కాసేపట్లో గేమ్ స్టార్ట్ చేద్దాం అది ఇది అని చెప్పి నెమ్మదిగా అలా డిలే చేస్తూ మేము కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళని ఆపితే మా పిల్లలు కూడా మంచిగా ఆడుకుంటూ ఉన్నారు. అందరూ కలిపి ఐదుగురు కలిపి ముచ్చటగా సరదాగా కలిసి కూర్చుంటే ఆ సందడి సరదా వేరు కదా. అండ్ కెమెరా ఇక్కడ పెట్టానన్న విషయాన్ని నేనే మర్చిపోయాను నిజంగా. అండ్ ఇక్కడ వీళ్ళు ఫైటింగ్స్ అవి చూస్తున్నారు కదా, ఎంత అల్లరి చేస్తున్నారంటే సాషా స్టార్ట్ చేసింది. తనని చూసి ఇంకా మిగతా వాళ్ళందరూ మూవ్ అయ్యి ఇంకా అందరూ అలాగా కెమెరా ముందుకు వచ్చి రకరకాల చేష్టలు చేశారన్నమాట. భయపడ్డారేమో, మీరు ఏమనుకోకండి, పిల్లలు కదా. సో ఇదండి ఇంకా స్టార్ట్ చేసాం. ఇంకెక్కడా లేని కబుర్లు ఉంటూ ఉంటాయి కదా. యాక్చువల్గా ఇంకా మా వారికంటే ఇలాంటి సందడిగా ఉండేటువంటి ఆ అట్మాస్ఫియర్, ఆ ప్లేస్లో ఉండడం అంటే ఆయనకి చాలా ఇష్టం. ఇలాంటి సిచ్యువేషన్స్ ఏదైనా వచ్చినప్పుడు నాకు వెంటనే ఆయనే గుర్తొస్తూ ఉంటారు, అయ్యో ఆయన మిస్ అయిపోయారు అని చెప్పి. బట్ అంటే ఆ సిచ్యువేషన్కి ఆయనకి ఎలా మేము ఎలా ఉన్నామో ఏంటనన్నది తెలియకపోయినా ఇప్పుడు ఈ వీడియో చూసి మాత్రం ఖచ్చితంగా అనుకుంటుంటారు. ఈ మూమెంట్ అనే కాదు, ఏదైనా చాలా వరకు మిస్ అవుతూ ఉంటుంటారు పాపం. సో టైం అయితే ఫైవ్ థర్టీ అయిందన్నమాట. అండ్ ఇంకా రకరకాల ఆలోచనలు, పిల్లలకి స్టడీస్ కోసం సంబంధించి ఆ టాపిక్స్ మాట్లాడుకున్నాం, కొత్తగా రిలీజ్ అయిన మూవీస్ కోసం మాట్లాడుకున్నాం, అండ్ తర్వాత కొత్త బైక్స్ కోసం, కొత్త కార్ల కోసం, ఇంకా రకరకాల <laughs> ఒక టాపిక్ కాదు. అందుకే నేను అస్తమానం ఏ ఏ వీడియోలో చెప్పినా కూడా ఎక్కడా లేని కబుర్లు అని చెప్తూ ఉంటాను. ఏంటి అంటే ఇవే మాట, అన్ని టాపిక్స్ మిక్సింగ్లో మాట్లాడుకుంటూ ఉంటాం. ఎవరైనా అంతే కదండి, ఇంకా అందరం కలిసి కూర్చున్నాం అంటే గుంపులో గోవిందా అన్నట్టు రకరకాల టాపిక్స్ అన్నీ వస్తూ ఉంటాయి. అండ్ అలానే ఈ వీడియో ముందు పార్ట్ ఉంది కదా, అందులో అయితే నా శారీ కోసమే ఎక్కువ కమెంట్స్ పెట్టారు. అసలు నాకే చాలా హ్యాపీ అనిపించింది. సో అది నిజంగా ఏ ఆన్లైన్లో తీసుకున్నటువంటి శారీ అయితే ఖచ్చితంగా లింక్ ఇచ్చేదాన్ని, మన సబ్స్క్రైబర్స్ అందరూ తీసేసుకునే వాళ్ళేమో మేబీ. అన్ని కమెంట్స్ పెట్టారండి. శారీ నాకు కూడా చాలా అంటే చాలా నచ్చి నేను తీసుకున్నాను అనమాట. అండ్ యాక్చువల్గా శారీ నాకు చెల్లి ఈ శారీ పెడదామని అనుకునేసరికి నేను వేరే శారీ సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ మళ్ళీ చెల్లి ఆ శారీ నాకు పెట్టి మళ్ళీ ఈ శారీ నేను తీసుకోవడం, అలా కాస్త అటు ఇటు అయిపోయింది. కానీ అంకుల్ వాళ్ళ దగ్గర కలెక్షన్ బాగుంది అన్నమాట. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఆ టైంలో నేను చెప్పాను, కానీ ఇంకా మళ్ళీ నేను టచ్లోకి వెళ్ళలేదు. బట్ ఆ శారీ నేమ్ ఇవన్నీ కూడా నేను అదే వీడియోలో షేర్ చేశాను అప్పుడు. అంటే నేను హైదరాబాద్ నుండి వచ్చిన తర్వాత ఆ శారీకి సంబంధించిన టాపిక్ తీసుకుని చెప్పాను. అంటే మనకు అంత అప్డేటెడ్ పర్సన్గా ఉండమనుకోండి శారీస్ విషయంలో, కనిపిస్తే కలర్ బాగుందా, లైట్ వెయిట్గా ఉందా, క్వాలిటీ ఎలా ఉంది అని అన్నది మాత్రమే చూస్తాను. అండ్ ఆ సిచ్యువేషన్కి మాత్రమే శారీ మోడల్ ఏంటి, డిజైన్ ఏంటి అని నన్ను తెలుసుకోవడం, తీసుకోవడం, కట్టేయడం అంతే. అంతకు మించి మళ్ళీ అది నేమ్ క్యారీ చేసుకుని అలా గుర్తుపెట్టుకుని ఎవరైనా అడిగితే చెప్పే అంత ఉండదు మాట మనకి. <laughs> బట్ అది చాలా లైట్ వెయిట్ మాట. అండ్ ఈవినింగ్ సమయంలో అయితే ఇక్కడ ఒక కాకి వచ్చింది. అండ్ జనరల్గా అంటూ ఉంటారు కదా, చనిపోయిన వాళ్ళు కాకి రూపంలో వస్తారు అని చెప్పి. ఆ రోజు ఆ సిచ్యువేషన్కి ఆ సందర్భానికి అలా రావడం అనేది మాకు చాలా ఆశ్చర్యంగానే అనిపించింది. సో పిండ ప్రదానం అది జరిగే టైంలో కూడా అక్కడికి వచ్చి తినడం అవన్నీ జరిగినాయి. బట్ మేమందరం కూడా ఇలా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ స్నాక్స్ తింటుంటే గోడ దగ్గరికి వచ్చిందని చెప్పి పకోడీలు పెట్టామన్నమాట. అండ్ మార్నింగ్ చేసినటువంటి పరమాన్నం ఇవన్నీ పెడితే వచ్చి తిన్నది. అండ్ అది తినడం చూసి అయితే ఇంకా మౌనిష్ ఎమోషనల్గా అయిపోయాడు. మాకు కాసేపు మళ్ళీ ఏదోలా బాధగా అనిపించింది. సో ఆ సిచ్యువేషన్ నుండి నార్మల్ అవ్వడానికి కాసేపు అలా బయటకు వచ్చి చూస్తున్నాం అన్నమాట. ఇక్కడ కోతులు చిందర వందర చేసి అల్లరి అల్లరి చేస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ట్రైనింగ్ ఇస్తుంది ఆ కొమ్మని ఎలా పట్టుకోవాలన్నది చిన్న కోతికి మదర్ మాట బేబీకి అలా చూపిస్తుంది. అవన్నీ చూసి మేము ఆశ్చర్యపోయాం. వీడియో క్లిప్పింగ్ ఉంది కాబట్టి క్లారిటీగా తెలుస్తుంది అని చెప్పి. అంటే మనం జనరల్గా ఎలా నేర్పిస్తామో వాటికి జనరల్గా ఉంటాయి కదా నేచర్కి సంబంధించి, వాటికి అవి అలా నేర్పిస్తున్నాయన్నమాట అని చెప్పి అనుకున్నాం అన్నమాట. అండ్ ఈ మంకీస్ని అన్నింటినీ చూసి మా పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు. ఒక్కసారిగా చాలా ఎక్కువ మంకీస్ వచ్చేసాయన్నమాట. అక్కడ రావి చెట్టు దగ్గర అవి బాగా అల్లరి చేశాయి. ఓకే, చూసారు కదండి ఇప్పటి వరకునే. అండ్ నెమ్మదిగా అయితే చీకటి పడుతూ ఉందిమాట. అంటే ఇంకా శీతాకాలం కదా, ఎంతైనా ఒక ఆరు ఆరున్నర అయ్యేసరికి చీకటి పడిపోతుంది. టైం అయితే పెద్ద టైం కాలేదు, ఆరున్నర సమయం అయ్యింది. బట్ అందరం కూర్చున్నాం అన్నమాట. ఆల్రెడీ కుకింగ్కి సంబంధించి అన్నీ కూడా ప్రిపరేషన్స్ అయిపోయినాయి. అంటే ఈవినింగ్కి ఆ రోజు కొంతమందికి టిఫిన్స్ వాళ్ళు ఉన్నాము. టిఫిన్స్ కాని వాళ్ళకైతే అక్క బిర్యానీ అవి ఇంకా ఆర్డర్ చేయించేసారన్నమాట. సో కాసేపు ఆడుకుందామని చెప్పి ప్లానింగ్స్లోనే అలా కబుర్లు చెప్పుకుంటూ, అంటే చెప్పాను కదా ఒకసారిగా డల్ అయిపోయాం అన్నమాట. ఇంకా ఆ సిచ్యువేషన్ నుండి సైలెంట్ అయిపోయాం అందరం కూడాని.
సడన్గా ఇంకా పిల్లలు అయ్యి కాసేపు ఆటలాడుకుంటూ ఉన్నారు ఏదోని. అండ్ ఈవినింగ్కి డిన్నర్గా అయితే పెరుగు ఆవళ్ళు ప్రిపేర్ చేశారన్నమాట. అంటే ఆ టైంలో కార్తీక మాసం కదా, అమ్మ డాడీ వాళ్ళకి అలానే రోజక్క నేను కొంతమంది మేము నాన్ వెజ్ తినని వాళ్ళకైతే పెరుగు ఆవళ్ళు ప్రిపేర్ చేశారు. అండ్ ఆ రోజు సందర్భంగా అయితే హనీ అక్క మౌనిష్ వాళ్ళు తినకూడదు అని చెప్పేసి టిఫిన్ తినాలి కదా అని అండ్ వాళ్ళు కూడా ఇంకా అవే తినేసారన్నమాట. పిల్లలకైతే బిర్యానీ ఆర్డర్ చేసింది అయితే వచ్చేసింది. అండ్ పిల్లలు బావ వాళ్ళైతే ఇంకా బిర్యానీ తినేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే భోజనాలు అయిపోయిన తర్వాత రోజక్క వాళ్ళ ఫ్యామిలీ అయితే వెళ్ళిపోదామని అనుకుంటున్నారు. మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్ అవి ఉంది కదా, సాటర్డే కదా, అందుకోసం. సో నిజంగా సండే అయితే ఉందామని అనుకున్నారు, కానీ ఫ్రైడే ఇంకా ఈ సందర్భంగా మేమందరం మీట్ అయ్యాం కదా, నేనైతే ఇంకా లీవ్ పెట్టేశాను ఇద్దరికి, పిల్లలిద్దరికి కూడాని. సో ఇలా భోజనాలు అయ్యిందో లేదో వెంటనే మా వారైతే వీడియో కాల్ చేశారు, అందరం మాట్లాడామన్నమాట ఇక్కడ.
ఏం చేయట్లా, అక్కలు స్టార్ట్ అవుతున్నారు, బావ అక్క వాళ్ళు స్టార్ట్ అవుతున్నారు రోజు అక్కలు ఉండే ఇప్పుడేగా వీడియో కాల్ చేస్తున్నారు.
ఓకేనండి, చూస్తున్నారు కదా రోజాక్క వాళ్ళైతే ఇంకా స్టార్ట్ అవుతున్నారు. అండ్ ఏదోలా అనిపిస్తూ ఉంటుంది అందరిలోని ఒక్కొక్కరు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ ఎవరు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవడం అనేది అసలు ఏంటోలా అనిపిస్తుంది. అండ్ వచ్చే రోజున అందరం గ్యాదర్ అవ్వడానికి ఒక్కొక్క ఫ్యామిలీ యాడ్ అవుతూ ఉన్నప్పుడు ఆ హ్యాపీనెస్ వేరు, అదే ఫ్యామిలీలో నుండి నెమ్మదిగా ఒక్కొక్కరు మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళడం అనేది ఏదో తెలియని ఫీల్ మాట. అండ్ అంటే ఇంకా ప్రస్తుతానికి మిగతా ఫ్యామిలీస్ ఉన్నాం, ఇంకా మిగతా వాళ్ళు ఉన్నాం ఓకే అని అంత అనుకున్నా కానీ వెళ్ళే వాళ్ళతోటి మళ్ళీ ఆ హ్యాపీనెస్ అనేది కాస్త తగ్గిపోతుంది కదా. అండ్ పిల్లలు అయితే మళ్ళీ డల్ అయిపోయారు మా పిల్లలు వాళ్ళు కూడా. వాళ్ళకి ఉండాలని ఉంటుంది, బట్ సిచ్యువేషన్స్ తప్పవు కదా. బాధ్యతలు, హడావిళ్ళు, పనులు, స్కూల్స్ అని అవి ఇవి ఇంకా పరిగెత్తాలి. బావ వాళ్ళకి మళ్ళీ మార్నింగ్ ఆఫీస్ అని ఇవన్నీ ఇంకా కామన్ కదా. సో అందరూ ఇంకా స్టార్ట్ అవుతున్నారు వాళ్ళు కూడాని. ఇంకా నెక్స్ట్ అదే చెప్తున్నాం అన్నమాట, మళ్ళీ సంక్రాంతిలో మీట్ అవుతాం. అండ్ తర్వాత ఇంకా సందర్భాలు ఉన్నాయన్నమాట, ఎంగేజ్మెంట్ అని, మ్యారేజ్ అని, ఇవన్నీ మధ్య మధ్యలో చాలా ఉన్నాయన్నమాట. సో ఆ సందర్భంగా కలుసుకుంటాము, ఇంకా బాయ్ అని చెప్పి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నారు. మేమందరం కూడా ఇంకా బాయ్ చెప్పేస్తున్నాం వాళ్ళకి. ఈ వీడియోస్ స్టార్ట్ చేస్తున్న టైంలో మీరెంత హ్యాపీ ఉంటారో, ఎడిట్ చేస్తున్నప్పుడు నేను అంత హ్యాపీ ఉంటాను. మళ్ళీ ఎక్కడ వాళ్ళు అక్కడ సెండ్ ఆఫ్ చెప్పే టాపిక్స్ వచ్చేటువంటి వీడియోస్ వస్తున్నప్పుడు మీరు ఎంత డల్ అయిపోతారో దానికి డబుల్ అయిపోతూ ఉంటాం మేము. ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తూ ఉంటాం కాబట్టి, ఎవరి లైఫ్లో నేను అంతే కాబట్టి. సో ఇదండి. అండ్ అక్క వాళ్ళ సరౌండింగ్స్ అయితే ఇంకా హౌస్ కానీ ఇంకా అందరికీ చాలా అంటే చాలా నచ్చింది. చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. అండ్ అక్కడ ఉండేటువంటి ఆ గాలి, చల్లగాలి తగులుతుంది చూడండి, అదైతే చాలా బాగుంటుంది. పక్కనే చెరువు అది ఉండడం వలన. సో ఇంకా నైట్ అయినా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో హౌస్ అయితే. మా కిషాంత్ అయితే వాళ్ళ అమ్మమ్మతో ఆడుకుంటున్నాడు. అండ్ ఇదండి, చూసారు కదా ఈరోజు వీడియో అయితే. ఇంకా ఈరోజు వీడియోతో ఇక్కడితో ఎండ్ చేసి నెక్స్ట్ వీడియోని కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఉన్న త్రీ డేస్ వీడియోస్ని కూడా నేనైతే షూట్ చేశాను. మేము ఉన్నాం కాబట్టి, ఇంకా సండే రిటర్న్ అవుతాం కాబట్టి. అండ్ నెక్స్ట్ వీడియో అయితే నెక్స్ట్ రోజు సాటర్డే కాబట్టి సాటర్డే రోజు మేము ఇక్కడ కనిపిస్తున్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. అండ్ ఇదే కాకుండా ఈ ఊరికి సంబంధించిన చెన్నకేశ్వర స్వామి టెంపుల్ కూడా చాలా ప్రత్యేకమైనదన్నమాట. సో ఈ రెండు టెంపుల్స్కి సంబంధించిన ఆ గుడి విశిష్టతకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి పూజారులు అవి చెప్పారన్నమాట. అవన్నీ కూడా నేను వీడియో షూట్ చేశాను, మీతో షేర్ చేస్తాను. అండ్ ఇదండి, ఇక్కడైతే అక్క వాళ్ళ మామిడి చెట్టుకి సంబంధించి టాపిక్స్ మాట్లాడుకుంటున్నారు. రోడ్డు పక్కనే ఉంది కదా, వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు కనిపించిందంటే ఖచ్చితంగా కోస్తారు కదా. సో అవి కాసేపు అయ్యి మాట్లాడుకుంటూ ఉన్నాం అన్నమాట. అండ్ కొత్తగా మొక్కలు అవి వేసుకున్నారు, అవన్నీ చూపించి అవన్నీ టాపిక్స్ ఎక్కడ లేనివన్నీ ఇంకా మాట్లాడుతూ ఉంటాం కదా. లేడీస్ అంటే ఇంకా చీరల గురించి, మొక్కల గురించి, జ్యువెలరీస్ అన్నీ అండ్ అవి ఇవి ఇంకేయో టాపిక్స్ ఉంటూ ఉంటాయి. కాసేపు అలా మాట్లాడుకుని ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా పిల్లలు అయితే స్టార్ట్ చేశారు, కాసేపు ఏదేమైనా ఆటలు ఆడాలి ఆడాలి అని చెప్పి. లేదు నాన్న, మార్నింగ్ నుండి టైర్డ్ అయిపోయాం కదా, ఇప్పటికే చాలా లేట్ అయింది, పడుకుందాం అన్నాము.
హలో అండి, ఓకే ఇప్పుడే రోజక్క వాళ్ళు వెళ్ళిపోయారు. సాషా శ్రితిక వాళ్ళని మిస్ అవుతున్నాడు మా రిత్విక్ అయితే. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. నెక్స్ట్ వ్లాగ్తో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను, ఓకేనా? అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, good night, bye bye. బాగుందా అమ్మకిల్లు? బాగుందా? నీకు నచ్చిందన్నా? నీకు కూడా? Okay, bye bye.